జలదంకి మండలంలో గోపనపాలెం, టెంకంవారిపాలెం, నెహ్రూ కాలనీ, అప్పారావుతోట, కమ్మపాలెం, చామదలలో ఉదయగిరి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ సుడిగాలి పర్యటన చేశారు. పల్లెపల్లెకు కాకర్ల కార్యక్రమంతో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయనకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఎడ్లబండిపై ఊరేగించారు. ప్రచారంలో భాగంగా ఆయన మాట్లాడుతూ రైతులకు టీడీపీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని తెలిపారు. టీడీపీ మేనిఫెస్టోలోనూ రైతుకు పెద్దపీట వేసినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కాకర్ల సురేష్ తనయుడు కాకర్ల సంహిత్, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, కాకర్ల సునీల్, కాకర్ల సురేష్ కుమార్తె దాత్రి, మండల కన్వీనర్ పులిగుంట మధుమోహన్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ రైతు విభాగ అధ్యక్షులు పూనూరు భాస్కర్ రెడ్డి, వంటేరు జయచంద్రారెడ్డి, చేవూరి జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెద్దలందరికీ 83 నుంచి జెండా మోస్తున్న పెద్దలందరికీ నా పాదాభివందనాలు. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలకు, కమ్మపాలెం ఆడపడుచులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఈ ఎద్దుల బండి ఎక్కించినందుకు, దానికి శ్రమించి ఇంత దూరం తీసుకొచ్చినందుకు వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎవరైతే ఉన్నారో అశోక్, ఎవరు ఇంకా గంటా సుబ్బానాయుడు గారు కానీ, ఎవరైతే దాని వెనకాల ఉండేదాన్ని అరేంజ్మెంట్స్ అన్ని చూసారో వారందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఎప్పుడు చిన్నప్పుడు ఎక్కాను, తర్వాత ఈ రోజున మళ్ళా ఎద్దుల బండి ఎక్కించే భాగ్యం నాకు కలిగించారు. ఇందుకు సంతోషంగా వ్యక్తం చేస్తున్నాను. అలాగే మా వాడు సమ్మీ కూడా ఫస్ట్ టైం, వాడు ఎప్పుడు ఎద్దుల బండి ఎక్కింది లేదు, ఫస్ట్ టైం ఎక్కాడు. వాడు కూడా thank you so much రైతుల గురించి. అలాగే ఇక్కడ కమ్మపాలెంలో ముందు రైతుల సమస్యల గురించి మనం మాట్లాడుకుందాం. ఒకసారి నాకు కమ్మపాలెం ఎవరు పెద్ద ఎవరన్నా ఇక్కడ? కమ్మపాలెం ఎవరు లీడర్ ఎవరు ఇక్కడ? నాయకులు ఎవరు కమ్మపాలెం సమస్యల గురించి మాట్లాడడానికి? సుధాకర్ గారు.
మనం చెట్లు వేస్తున్నాం, ఫ్రూట్స్ వస్తున్నాయి, మొత్తం పండ్లన్నీ వచ్చేసరికి నెక్స్ట్ గవర్నమెంట్ మారిపోతూ ఉంది. ఇంతకుముందు కూడా అదే జరిగింది, వాళ్ళు కోసుకుని తినేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మొత్తం చెట్లు కూడా కొట్టేశాడు, ఆ చెట్టే లేకుండా చేశాడు. దారుణమైన వ్యవస్థ, 5 ఏళ్లలో దారుణంగా పరిపాలించాడు. ఈ పరిపాలన నుంచి మొత్తం బయటకు రావాల్సిన అవసరం ఉంది. అలాగే మీరు వ్యవసాయాన్ని చూస్తే రేపు చంద్రబాబు నాయుడు గారు మొన్న మేనిఫెస్టోలో, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి మేనిఫెస్టోలో మనకు 9 గంటల ఉచిత నాణ్యమైన విద్యుత్ సరఫరాకి కట్టుబడి ఉన్నాం. రాయితీతో సోలార్ పంపు సెట్లు, సోలార్ ఎంతగానో డెవలప్ అయింది సోలార్ ఇండస్ట్రీ. మనకి ఇక్కడ బాగా ఎండ ప్రాంతం ఇది, ఇక్కడికి సోలార్ తీసుకొస్తాం. సోలార్ ఇండస్ట్రీ వల్ల, సోలార్ వల్ల సోలార్ పంపు సెట్లు పెంచాల్సిన అవసరం ఉంది. అలాగే సబ్సిడీపై వ్యవసాయ పరికరాలు అవ్వచ్చు, రైతు కూలీలకి కార్పొరేషన్ స్థాపించి రాయితీలు, సంక్షేమ పథకాలు ప్రతి పార్లమెంటు నియోజకవర్గం.
కట్టించారా ఏమైనా? అసలు అది కాదు, ఇంకేమైనా కట్టించారా? అసలు ఏమైనా డెవలప్మెంట్ ఉందా? డెవలప్మెంట్ లేనప్పుడు ఏం చేయాలి? మార్చాలా లేదా? మారుద్దామా?
ఎవరైనా అంతే, రేపు పొద్దున వేమిరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, నేనైనా సరే 5 ఏళ్లలో పని చేయకపోతే మమ్మల్ని కూడా మార్చండి. మీరేదో తప్పు చేస్తా ఉన్నారు, పని చేయనప్పుడు మార్చాల్సిన అవసరం ఉంది. ఎవరినైనా కూడా 5 ఏళ్ళు పని చేయలేదో మీరు మార్చాలి. కలుజు మేము కట్టిస్తాం. అసలు వాళ్ళు కట్టించడానికి వాళ్ళు గెలిస్తే కదా, గెలిచేది మేము, కట్టించబోయేది మేము.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.